హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరియు Chinni's Kitchenలోకి స్వాగతం సుస్వాగతం. మరి ఇవాళ మీకు నాకు అందరికీ ఎంతో ఇష్టమైన టమాటా రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇందులో స్పెషల్ ఏముందా అని అనుకోవద్దండి. మీకు స్పెషల్ కాకపోతే నాకు మాత్రం ఇది చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ టమాటా పచ్చడిని రోట్లో, అది కూడా నేనే స్వయంగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అసలు నేనైతే ఎంత తృప్తిగా భోజనం చేశానోనండి ఈ టమాటా పచ్చడితో. చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు ఇలాగ రోట్లో ఈ పచ్చడిని తయారు చేసి పెట్టిన రుచి నేను ఇన్ని సంవత్సరాల తర్వాత టేస్ట్ చేశానండి. నేను అపార్ట్మెంట్స్లో ఉండడం వల్ల నాకు రోలు అలాగా ఫెసిలిటీ అనేది నాకు ఉండలేదండి. ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో మా ఓనర్స్ వాళ్ళ రోల్ అనమాట. అది పాత రోల్ అయినా సరే నేను దాన్ని శుభ్రం చేసుకొని ఈ విధంగా తుడిచేసుకుని చిన్న రోకలి బండను కూడా కొనుక్కున్నానండి. ఇలాంటి ఇన్స్టెంట్ చట్నీస్ తయారు చేసుకోవడం కోసం ఇలాగా తెచ్చుకొని ఈ టమాటా పచ్చడిని నేను స్వయంగా ఈ విధంగా రోట్లో దంచుకొని తయారు చేశానన్నమాట. మా పాపకి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ పచ్చడి అనేది చాలా బాగా నచ్చిందండి. ఒక కొత్త టేస్ట్ అనేది మేము చూసినట్టు అనిపించింది అనమాట. అంత బాగుందన్నమాట. ఎంతైనా కూడా సహజంగా చేసుకునేవి సహజంగానే అన్నట్టుగా అంత రుచి అనిపించింది అనమాట ఈ టమాటా పచ్చడి. ఇప్పటికీ కూడా చాలామంది రోట్లలో చేసుకుంటూ ఉంటారు కదండి, నిజంగా ఆ రుచి అనేది వేరుగానే ఉంటుంది. నేను దీన్ని రుచి చూసిన తర్వాత నాకు అలా అనిపించింది అనమాట. చూడండి, నేనైతే దంచుతుంటే మా పాప అయితే వెనక నుంచి ఏదో పాట కూడా పాడుతుంది. తనకి ఇది కొత్తగా కూడా అనిపించింది అనమాట. మా పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి నేను ఇలాగ పచ్చడిని ప్రిపేర్ చేస్తుంటే. మరి మీలో కూడా ఇలాగ రోటి పచ్చడిని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా మీరు మన వీడియోని లైక్ చేయండి. మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నన్ను సపోర్ట్ చేయండి.